Hi guys, ఇది క్యాండిల్ హోల్డర్ నైన్టీన్ హండ్రెడ్ ఉన్నది. ఇది ఆర్గానిక్ లీఫ్, వాష్ చేసుకుంటానికి లేదు, నార్మల్ క్లాత్తో తుడుచుకోవాలంతే. వెస్ట్ సైడ్లో కొంచెం స్పెషల్ ఉంటాయి అన్నీ కూడా.
Hi guys, welcome to Delhi in Telugu. First time కనుక మీరు నా ఛానల్ చూస్తుంటే please subscribe, like, share, comments. ఇది వెస్ట్ సైడ్లో లివింగ్ రూమ్ ఐటమ్స్ అండి. ఇది నేను దివాళీకి షూట్ చేశాను. దివాళీ అప్పుడు ఎక్కువ వెరైటీస్ ఉంటాయండి, అందువల్ల అప్పుడు చేశాను.
ప్రజెంట్ మీరు చూస్తున్నవన్నీ కూడా బంచ్ కాదండి, only single stem one ninety nine rupees ఉన్నది. వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి కొంతమంది మిక్స్ చేసి తీసుకుంటున్నారు, కొంతమంది సింగిల్ ఒకే కలర్ తీసుకుంటున్నారండి. ఎప్పుడు వెళ్ళినా వెళ్ళకపోయినా దివాళీకి మాత్రం కంపల్సరీ చూడటానికి వెళ్తానండి. కొనేది ఏమీ ఉండదు, కానీ దివాళీకి ఇక్కడ వెరీ ఎక్కువ వెరైటీస్ ఉంటాయి. అది కాకపోయినా ప్రతి వాళ్ళు వాళ్ళ వాళ్ళ బడ్జెట్ని బట్టి కంపల్సరీ లివింగ్ రూమ్ ఐటమ్స్ కానీ, బ్లాంకెట్స్ కానీ, గిఫ్ట్లు కానీ ఒకరికొకరు ఇచ్చుకుంటారు అనుకుంటానండి. ఎంత పెద్దవాళ్ళైనా సరే, అసలు ఓపిక లేకపోయినా ముసలి వాళ్ళు, మగవాళ్ళు కూడా వస్తారండి. వాళ్ళు వాళ్ళు అట్లా తీసుకుంటూ ఉంటే నాకు కొంచెం సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది, అంటే దివాళీకి ఇంత ప్రయారిటీ ఇస్తున్నారు వీళ్ళు అని. ఈ ఫ్రూట్ ఏ ఫ్రూట్ ఐడియా లేదు కానండి, ఇది వచ్చి సింగిల్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నదండి. కానీ చాలా న్యాచురల్గా ఉన్నది, అంటే రియల్గా ఫ్రూట్ ఏమో అన్న ఫీల్గా ఉన్నదనమాట, అంత న్యాచురల్గా ఉంది. దివాళీకి అందరూ అందరూ ప్రతి ఇల్లు చాలా డిఫరెంట్గా డెకరేషన్ చేసుకుంటారండి. అంటే నూనె దీపాల కంటే ఎక్కువ క్యాండిల్స్ పెడతారు. లైటింగ్ వచ్చి ఇంక ఇంటికి అయితే కంపల్సరీ లైటింగ్ పెడతారండి. అది కూడా ప్రతి ఇయర్ కూడా ఒకే లైట్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ పెట్టుకుంటారు. ఎవరైనా రావాలంటే అంటే ప్లాన్ చేసుకునే ఉద్దేశం ఉన్నప్పుడు దివాళీకి ఓ టెన్ డేస్ ఉందని గాను, లేకపోతే దివాళీ వెళ్ళిన ఆఫ్టర్ ఓ టెన్ డేస్ తర్వాత కూడా రావచ్చండి. అది కూడా బెస్ట్ టైము ఢిల్లీ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ఇవి కూడా ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయండి. ఎక్కువ అందరూ సిల్వర్ తీసుకుంటున్నారు. మేబీ గోల్డ్ ఏమైనా ఫేడ్ అవుతుంది అనుకుంటాను. అలాగే ఇక్కడ ఎల్లో లీవ్స్ ఉన్నాయి కదండి, అవి కూడా చాలా బాగున్నాయి. అవి కూడా అట్రాక్టివ్గా ఉన్నాయన్నమాట బయట.
ఇప్పుడు మీరు చూస్తున్నది కూడా ఫోర్ హండ్రెడ్ అబవ్ ఉన్నదండి ఒక సింగిల్ స్టెమ్ వచ్చి. అన్నీ ఒకే రేట్లు లేవు, ఒక్కోటి ఒక్కో రేటు ఉన్నాయండి. ఇదైతే త్రీ హండ్రెడ్ ఉన్నదండి. కాకపోతే ఇది సింగిల్ తీసుకున్నా కూడా సరిపోతుంది. కొంచెం పెద్ద ఫ్లవర్ వచ్చిందనమాట. చాలా బాగున్నది ఆ ఫ్లవర్ అయితేని. ఫ్లవర్స్ అయితే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయితే స్ట్రీట్ షాపింగ్లో కూడా బాగుంటున్నాయండి. కాకపోతే ఈ లీవ్స్, ట్రీస్ ఆర్టిఫిషియల్వి ఇవి ఎక్కువ వెరైటీస్ ఉండట్లేదు బయట. ఇక్కడైతే కొంచెం ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి, కొంచెం న్యాచురల్ లుక్ ఉన్నాయన్నమాట. వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి తీసుకుంటున్నారండి చాలామంది. ఫ్లవర్ వాజులు అవి కూడా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. వీళ్ళు ఎక్కువ క్యాండిల్స్కి ప్రయారిటీ ఇస్తారు కాబట్టి క్యాండిల్స్ గ్లాసెస్ కానీ క్యాండిల్స్ మన సెట్స్ కానీ చాలా ఎక్కువ ఉన్నాయండి. అంటే క్యాండిల్ హోల్డర్స్ కానీ అవి చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే గ్లాస్ ఐటమ్స్ కూడా బాగా కొంటారండి వీళ్ళు దివాళీకి.
ఇవన్నీ క్యాండిల్ హోల్డర్సేనండి. కొన్ని అయితే అసలు వెరైటీస్ అవి ఏంటో కూడా నాకు అర్థం కాలేదు, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఈ నెమలి అవి అయితే బాగున్నాయి, ఇవి తెలుస్తున్నాయి. కానీ నెక్స్ట్ వచ్చి ఇంకోటి లీఫ్ అంటండి, ఆర్టిఫిషియల్ లీఫ్ అంట, అది కూడా కొంచెం వెరైటీగా అనిపించింది. ప్రతిదీ కూడా మన సైడ్ అయితే నేను చూడలేదండి. ఎవరైనా చూస్తే కనుక కంపల్సరీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే మీరు చెప్ మీరు అక్కడ రెగ్యులర్గా ఉంటారు కాబట్టి మీకు తెలుస్తుందండి. ఇక్కడ ఉన్నవి నేను ఎలాగో పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి. ఇవన్నీ కుషన్ కవర్స్ అండి. అట్లాగే బ్లాంకెట్స్, కర్టెన్స్ అవి కొన్ని ఉన్నాయి, కానీ కొంచెం తక్కువ వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. ఈ గ్లాస్ ఐటమ్స్ కూడా చాలా కాస్ట్ ఉన్నాయండి. ఎక్కువ థిక్నెస్ ఉన్నాయి, అందువల్ల ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అట్లా సైజుని బట్టి ఉన్నాయి. వీళ్ళు గ్లాస్ ఐటమ్స్, ఈ క్యాండిల్ హోల్డర్స్ ఇంక ఇవన్నీ కూడా కంపల్సరీ కొంటారు. నాకైతే ఇదైతే ఏంటో అర్థం కాలేదండి, దాని మీద కూడా ఏమీ రాసలేదు. అంత ఏదో వెరైటీగా అనిపించింది కానీ ఏంటో అర్థం కాలేదు నాకు. అలాగే మన ఇత్తడివి కూడా ఎక్కువే ఉన్నాయండి కాస్ట్. అంటే మన సైడ్ కొంచెం పర్వాలేదు కానీ ఇక్కడ కొంచెం ఎక్కువ అనిపించినవి, ఏరియాని బట్టి కూడా ఉంటాయి కదా. ఇది ఇత్తడి స్టెమ్ అండి. ఇది సింగిల్ వచ్చి సెవెన్ హండ్రెడ్ ఉన్నది. ఇవన్నీ ఇత్తడి ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి ఇక్కడ ఇటు సైడు. అవన్నీ కూడా స్టెమ్ వచ్చి సెవెన్ హండ్రెడ్ పడుతుంది. కాకపోతే కొంచెం నలుపు అవుతాయేమో కానీ అవి కూడా చూడటానికి అట్రాక్టివ్గానే అనిపించినవి.
ఇది కూడా స్టెమ్మేనండి. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ ఉన్నది. లావుగా ఉన్నది కదా, అదంతా కూడా సెవెన్ హండ్రెడ్. ఇది ఫోర్ నైంటీ నైన్ పడిందండి. ఈ ఫ్లవర్ అది ట్రీ ఒకటి ఫోర్ నైంటీ నైన్ పడింది మొత్తం టోటల్ సెట్ అంతాను. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe, like, share, comments.